ఈరోజు రోజు వెన్న తీసి పెట్టుకున్నాను. ఆ వెన్నతో నెయ్యి కాస్తాను. నెయ్యి తీసుకుందాము. చాలా అయిపోయింది స్టోరేజ్. ఇంత వెన్ననే బర్రెపాలు తీసుకుంటాము. బర్రెపాలలో రోజు వస్తుంది కాస్త. రోజు స్టోరేజ్ చేయగా చేయగా పాల మీద పాల మీద ఉన్న పెరుగు మీద తీస్తాను. ఇది పెరుగులో వచ్చింది మీగడ. ఇంట్లో తయారు చేసుకుంటాను నెయ్యి. చూసారా ఎంత వస్తుందో వెన్న. బాగా వేడి చేసి ఫ్రిడ్జ్లో పెడతా. ఫ్రిడ్జ్లో పెడితే మొత్తం వెన్న మొత్తం గడ్డ కట్టుతుంది. ఇట్లా ఈ విధంగా ఈ మాత్రం వెన్న మనకు ఉంటే చాలు. పాల నుండి తీసిన, పెరుగు నుండి తీసిన, పాల నుండి వెన్న తీ వెన్న తీసిన, పెరుగు నుండి మీగడ తీసిన. వెన్న ఆయిల్ వస్తుంది చూసారా. వెన్న నెయ్యి ఇదంతా కాచుకొని నెయ్యి తీసుకుందాం. నెయ్యి తయారు చేసుకుందాం. దొడ్డుగా ఉంటుంది, మాడిపోకుండా దొడ్డు గిన్నె పెడుతున్నాను. ఇది మీగడ, పెరుగు మీది మీగడ, పాల మీద వెన్న. వెన్న ఫ్రెష్, కడగడము అలాంటివి ఏమీ అవసరం లేదు. చూసారా ఎంత బాగుంది, ఫ్రెష్గా ఉంది.
నేను డైలీ తీస్తాను. ఫ్రెష్ వెన్న, ఫ్రెష్ మీగడ. స్టార్టింగ్ కొంచెం ఫుల్ పెట్టి వేడి పట్టేలాగా ఇంట్లో రెడీ చేసుకున్న నెయ్యి ప్లస్ కొనుక్కొచ్చిన ఆవు నెయ్యి రెండు మిక్స్ చేసి దేవుడి దగ్గర వాడతాను దీపాలకి. కలిపి గిన్నె మందంగా ఉంటే మాడిపోదు. మంచిగా పొంగు వస్తుంది చూసారా? ఇప్పుడు సిమ్ము పెడుతున్నాను. సిమ్ము మీదనే చేయాలి, నెయ్యి తీయాలి. చిందుతుంది కూడా, మళ్ళీ నెయ్యి కనిపిస్తుంది. స్లో ఫ్లేమ్ మీద రెడీ చేసుకోవాలి నెయ్యి, లేకుంటే అడుగంటుతుంది, మాడిపోతుంది. హాఫ్ అన్ అవర్ పడుతుంది. చూసారా, నెయ్యి పైకి వచ్చింది. ఇదంతా నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి, రెడీ నెయ్యి. ఇంకాసేపట్లో పూర్తిగా రెడీ అవుతుంది. ప్యూర్ నెయ్యి, నా ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి. గుమగుమలాడుతుంది, ఇల్లంతా వాసనే. రెడీ అయిందండి నెయ్యి. స్టవ్ కట్ చేస్తున్నా. స్టవ్ బంద్ చేసి గిన్నెలో పోసుకున్నా. ఇందులో పోస్తున్నాను. వైట్గా పొంగు వచ్చిందంటే రెడీ అయినట్టే అర్థం అండి. తీసేసుకోవాలి. ఇంకా వడగట్టుకోవాలి టీ జాలితో. కొంచెం లేట్ అయిందంటే మొత్తం సింక్ అవుతుంది, అంత వేస్టేజ్. నెయ్యి రెడీ. చల్లారిన తర్వాత బాటిల్లో పోసుకున్నాను. నెయ్యి చల్లార్చుకున్నానండి. ఇప్పుడు ఈ బాటిల్లో పోసుకుంటాను.
మీరు కూడా ఈ విధంగా బర్రె పాలు లేదా ఆవు పాలు విలేజ్ నుండి తెచ్చే వాళ్ళ దగ్గర నుండి తీసుకొని మీరు కూడా ఈ విధంగా ఈ వెన్నను వేరు చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. వన్ వీక్ ఒకసారి ఈ విధంగా నెయ్యి రెడీ చేసుకోండి. చూసారా, ఫ్రెష్గా ఎంత బాగుంది, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది, వాసన అయితే గుమగుమలాడిపోయింది రెడీ చేస్తుంటే. వేస్ట్ ఎక్కువ రాదండి, ఇదిగో వేస్ట్ ఏం లేదు. ఎందుకంటే అంత ఊరికే కలుపుతూ ఉండకూడదు. ఊరికే కలుపుతూ ఉంటే పీసులు పీసులు అయిపోయి డస్ట్ ఫామ్ అవుతుంది లోపల, ఎంత డస్ట్ డస్ట్ వస్తుంది. అందుకే నేను ఊరికే కలపను. పొయ్యి మీద పెట్టిన తర్వాత దాన్ని మీద కొంచెం అట్లా గడ్డలు గడ్డలుగా ఉన్నదాన్ని మాత్రమే లూజ్ చేసి వదిలిపెడతాను. మిగిలిందంతా అట్లనే ఉంచుతాను. నెమ్మదిగా స్లో ఫ్లేమ్ మీద పెట్టి నెయ్యి కాచుకుంటాను. ఇది ఫ్రెష్ నెయ్యి, ఇంట్లో రెడీ చేసుకున్న నెయ్యి. తినడానికైనా, దేవుడికి నైవేద్యంలో వాడడానికైనా, దేవుడికి దీపారాధన చేయడానికైనా పర్ఫెక్ట్ నెయ్యి. చూసారా, పాల మీగడ నుండి తీసిన నెయ్యిని పూస పూసగా ఎంత బాగుందో. స్వచ్ఛమైన నెయ్యి మన ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా వస్తుంది పూస పూసగా. చాలా టేస్ట్గా ఉంటుంది, గుమగుమలాడిపోతుంది, మంచి టేస్ట్. మీరు కూడా ఇలాంటి నెయ్యి కావాలనుకుంటే ఇంట్లోనే తయారు చేసే విధానం చూడండి, మీరు కూడా చేసుకోండి ఇంట్లోనే. బయట దొరికే కల్తీ నెయ్యిల కంటే ఇంట్లో రెడీ చేసుకున్న పర్ఫెక్ట్ నెయ్యి.
Thanks for watching అండి.